హాయ్ హలో నమస్తే, welcome back to my channel Tanishq mom talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ సంక్రాంతి సంబరాలు అందరూ కూడా బాగా జరుపుకున్నారా? మేము కూడా చాలా బాగా జరుపుకున్నామండి. భోగి పండగకు ముందు రోజు కూడారై, ఇంకా భోగి పండగ రోజు గోదాదేవి కళ్యాణం, సంక్రాంతి సెలబ్రేషన్స్, తర్వాత కనుమ రోజు పారవేట అన్నీ కూడా చాలా బాగా జరిగాయి మా ఊర్లో. అండ్ మీ ఊర్లో పండగ ఎలా జరిగిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ ముగ్గు మీకు ఆల్రెడీ నా లాస్ట్ వ్లాగ్లో షేర్ చేశాను కదా, సో మంచి రెస్పాన్స్ వచ్చిందండి, thank you. And Bhogi పండగకి ముందు రోజు నేను చెప్పాను కదా కూడారై జరుగుతుందని చెప్పేసి, మా ఇంటి దగ్గర సత్యనారాయణ స్వామి టెంపుల్లో కూడారై జరుగుతుందన్నమాట. ధనుర్మాసంలో అన్ని రోజులు కూడా శ్రీకృష్ణుడికి మంచిగా పూజలు చేసి లాస్ట్లో కూడారై చేస్తారు. చాలా బాగుంటుంది ఈ కూడారై. అండ్ ఇంకా కూడారై రోజున అంటే భోగి పండుగ ముందు రోజే నేను నైటే ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా మనకి భోగి అనగానే అందరూ కూడా భోగి మంటలు, భోగి కుండల ముగ్గులు ఇవే వేస్తారు కదా, చెరుకులు, గాలిపటాలు. సో నేను కూడా సేమ్ అదే స్టైల్లో వేసాను అనమాట. కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఇంకా సూర్యుడు అవన్నీ కూడా వేసాను. ఎందుకంటే సూర్యుడు మనకి ఇప్పుడు ఇంకా ద్రాసి మారుతాడు కదా, అందుకోసం అని చెప్పేసి ఇలా వేసుకున్నాను. అండ్ ఈ ముగ్గును నేను ఎంబోజిస్ టైప్లో వేసాను. ఇలా ఎంబోజిస్ స్టైల్లో వేస్తే మనకి ఇంకా అవుట్లైన్ అనేది ఉండదన్నమాట ముగ్గుకి. ఫినిషింగ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ముగ్గు చూడడానికి కూడా లుకింగ్ చాలా బాగుంటుంది. అండ్ మా ఇంటి దగ్గర ముగ్గు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా అపార్ట్మెంట్ దగ్గర కింద వేయడానికి అందరం వెళ్ళామన్నమాట.
భోగి భోగి
దానికి చుట్టూ ఇంకోటి వేసి.
ఇదంతా కదా.
అదే చాలా.
సునంద ముందు అది అయిపోగొట్టుకో.
కలరు
ఆ ఎడ్జెస్ అయిపోగొట్టు.
అది చాక్ పీస్ అన్న ఇవ్వండి.
ఏది?
ఊరికే ఇట్లా లైన్ ఇలా పెట్టేస్తే సరిపోతుంది కదా.
ప్రశాంత్ ఆడ అయిపోయినాక ఇక్కడ ఉంది.
ఆ.
ఇది గ్రీన్ వేరు కదా. అది కొమ్మల మధ్యలో బాగా, కొమ్మల మధ్యలో వస్తేనమ్మా.
ఇలా పండుగలు వస్తే మా ఇంటి దగ్గర చాలా బాగుంటుందండి. అందరం ఒకే చోట చేరిపోయి ముగ్గులు వేసుకోవడం అలా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ నేనైతే భోగి మంట పెట్టుకోవడం కోసం అనేసి ఒక చిన్న ముగ్గు పెడుతున్నాను. నేను ముగ్గు వేసేసిన తర్వాత నైట్ టైం మా వాళ్ళంతా కూడా భోగి మంటకి సెట్ చేసుకున్నారు. ఇంకా మార్నింగ్ లేవంగానే భోగి మంట వేసేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి. సో ఇలా అయితే నైటే మంచిగా సెట్ చేసేసి మళ్ళీ బందోబస్తుగా చుట్టూ రాళ్ళు పెట్టేసి సెట్ చేశారనమాట. ఇంకా మార్నింగ్ లేవంగానే భోగి మంట కూడా వేసేసుకున్నాం. సో ముగ్గు కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ భోగి మంట అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి నైటే.
అది పాపమైనట్టు కాదు, ఒక క్షణంలో మంది పాపమే.
ఏ కొంత మీ ల్యాండ్ ఏముందా చూద్దాం.
ఫ్యాన్లు పెట్టండి రా.
సో మేము నైట్ పడుకునేటప్పటికే వన్ ఓ క్లాక్ అయిందనమాట. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచేసి భోగి మంట దగ్గరకు వచ్చేసాం అందరం కూడా. సో ఇంక మనకి భోగి అంటే మొదటగా ఫస్ట్ గుర్తొచ్చేది భోగి మంట, భోగి ముగ్గులే కదా. సో మేమైతే డే వన్ ఇలా స్టార్ట్ చేసామన్నమాట. చాలా సూపర్గా జరిగింది డే అంతా కూడా.
గాలి గాలి.
మా మా ఎవరు తెచ్చినారు పేపర్ ఎందుకన్నా?
నాకు తీసిన ఒకటి.
తీస్తాను.
Tanishq.
అది వచ్చే ముందు ఫామ్ ఫిల్ చేసాం, విఘ్నేట్ వచ్చింది.
అది పొగ వస్తానే ఉంది పోమా.
సో భోగి అనగానే మరొకటి గుర్తొచ్చేది భోగి పండుగ రోజు దోశలు. మా సైడ్ అయితే కంపల్సరీగా భోగి పండుగ రోజు దోశలు వేసుకుంటారండి. చాలామంది అట్లా వేసుకుంటారు అంటారు, కానీ మేము దోశలు వేసుకుంటాం అన్నమాట. సో ఇంకా దోశలు వేసుకున్న తర్వాత టిఫిన్ చేసేసి ఇంట్లో పూజలు, మేము ఇంకా రెడీ అయిపోయి గోదాదేవి కళ్యాణానికి వెళ్ళామండి. బొల్లవరం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో గోదాదేవి కళ్యాణం ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా జరుగుతుంది. అండ్ ఎప్పటికన్నా కూడా ఈ సంవత్సరం ఎక్కువ జనాలు వచ్చారు. కళ్యాణం కూడా చాలా బాగా జరుగుతుంది అన్నమాట. తిరుమల నుంచి పూజారులు వచ్చి కళ్యాణాన్ని చాలా బాగా జరుపుతారు. కోలాటాలు అండ్ భజనలు అన్నీ కూడా చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. చూసారు కదా ఎంత జనాలు వచ్చారో. సో ఇక్కడ ఇంతమందికి కూడా భోజనాలు ఏర్పాటు చేస్తారండి. చాలా బాగుంటుంది ఈ గోదాదేవి కళ్యాణం.
బ్రాహ్మకో దౌర్భ్యామంజలి మంజలేన వనితా మా పూర్వముక్తా ఫలైః నానారత్న విరాజమాన సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన ఖర్జూరం ఖరఖండనం ఖరఖరం ఖండేందు మౌళేశ్వరం సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రయుగం స్మరామి. రమారమణ గోవింద గో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
చూసారు కదా గోదాదేవి కళ్యాణం ఎంత పండుగలా జరిగిందో. కోలాట కోలాటాల మధ్య స్వామివారి కళ్యాణం చూడ చక్కగా జరిగిందనమాట. అండ్ ఇదంతా కూడా ఆఫ్టర్నూన్ టూ థర్టీ కంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ మళ్ళీ ఈవినింగ్ మేము గోదాదేవి కళ్యాణానికి పాండురంగ స్వామి టెంపుల్కి వెళ్ళాం. రంగనాథ స్వామి గోదాదేవి కళ్యాణానికి వెళ్ళాం. ఇక్కడ కళ్యాణం అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత పిల్లలకి భోగిఫల ఫంక్షన్ అండ్ పల్లకి సేవ చేశారు. చాలా బాగా జరిగింది. వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి.
అయోధ్య సుందర చోళన రామ పాలన కులవోయ జోలన శ్యామ సుందర పాలన ఐక్య సుందర దోలన రామచంద్ర పాలన మధురా మే జన్మలియే ఆశేత పాలన ఐక్య సుందర.
కొనల కొండ శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ కట్టెదురా వైకుంఠము కాలాచీల కొండ తెటరాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ సర్వదేవతలు మృగజాతు.
తరుణ్ అన్ని ఫోటోలలో పడుతున్నా ఒక్కటి.
రంగనాథ స్వామి గోదాదేవి కళ్యాణం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలకి భోగి పండ్ల ఫంక్షన్, తోమాల సేవ, తర్వాత పల్లకి సేవ ఇవన్నీ కూడా జరిగాయన్నమాట. ఇది వచ్చేసి పవలింపు సేవ అన్నమాట రంగనాథ స్వామికి. చూసారు కదా స్వామివారు ఎలా పవలించి ఉన్నారో. అండ్ గోదాదేవిని కూడా చక్కగా అలంకరించారు. అండ్ దీని తర్వాత ఇంకా నిండు పండగ రోజు అంటే సంక్రాంతి రోజున మన నైబర్స్ వాళ్ళ ఇంట్లో బాబుకి భోగి పళ్ళ ఫంక్షన్ చేశారనమాట. సో ఇక్కడ నేను ఈ పిక్చర్స్ని యాడ్ చేశాను. సో కొంతమంది భోగి పండుగ రోజే పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు, బట్ వీళ్ళ ఏరియాలో మాత్రం నిండు పండుగ రోజు సంక్రాంతి రోజున భోగి పళ్ళు పోస్తారంట. సో మేమందరం వెళ్ళేసి బాబుకి భోగి పళ్ళు పోసి ఆశీర్వాదం ఇచ్చేసి వచ్చామన్నమాట. చూసారా బుడ్డోడు ఎంత క్యూట్గా పోయించుకుంటున్నాడో. సో బాబుకి నైన్ మంత్స్ లెవెన్ మంత్స్ పుట్టెంట్రుకలు కూడా కంప్లీట్ అయిపోయాయి రీసెంట్గానే. అండ్ మేమంతా కూడా భోగిపళ్ళు పోసేసి కొంచెం అందరం కూడా మంచిగా కబుర్లు చెప్పుకొని ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ స్ట్రీట్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళామన్నమాట. సో అక్కడైతే ఒక సైడ్ పిండి వంటలు, ఒక సైడ్ టిఫిన్స్, ఇంకా ఒక సైడ్ అయితే సంక్రాంతి సంబరాలు, ఫుల్ ఎంజాయ్మెంట్గా అనిపించింది మొత్తం అక్కడ. సో పల్లెలలో ఎలా జరుగుతుందో అంతకన్నా ఎక్కువే ప్రొద్దుటూరులో సెలబ్రేషన్స్ అయితే జరిగాయని చెప్పాలి. ఈసారి మాత్రం చాలా సూపర్గా జరిగింది సెలబ్రేషన్స్ అంతా కూడా. అండ్ ఇంకా సెలబ్రేషన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఇంకా సెకండ్ డే అంటే సంక్రాంతి రోజుకి ముగ్గు పెట్టుకోవాలి అని చెప్పేసి మళ్ళీ అందరం కూడా కిందికి వచ్చేసాము.
నేను అదే వద్దంటున్నారే నేను అంటుంటే.
లతలు గీతలు వదిలే బాగుంది ఇట్లా అట్లానే బాగా అనిపిస్తుంది. అచ్చొచ్చింది గ్యాప్కి.
కాదురా, ఇప్పుడు ఇట్లా రౌండ్స్ తిప్పడం ఫ్యాషన్ అయింది కదా తెల్ల ముగ్గుతోని.
కాదు, జిలేబులు భలే రంగు తినింది మా, ఎంత ఎంత పోసినారు పాపం.
చూడమ్మా, షేప్ ఇది సరిపోయిందా? ఇంకా పెంచిన పెంచిన అంటే కావాలని
ఈ పెద్దది
ఇది చిన్న,
చిన్నది.
కాదు కాదు, కర్ర.
ఆహా, అది ఉందిలే.
అది సన్న ఉంది.
మేమేం ఒకటే పక్కింటోళ్ళం, మా సెల్లులో ఒకటి.
అంతే. అంతే, మమ్మల్ని అమ్మూలకు దబ్బినారు.
కానీ అట్లా తీయడం రాదు, ఆమె వీడియో కోసమే తీసుకుంటది.
That nighty beauty side.
కాదు, ఏం ఆంటీ లేవా అంటే
వాళ్ళు ముగ్గులు తిని పోతారట.
అవును, అక్కడ ముగ్గు పిండి డబ్బా తెచ్చుకున్న ముందు
వాళ్ళతో మాట్లాడిస్తారా?
అక్కడ ఎవరైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ రాసింటారు.
నిన్న డబ్బా ఎన్ని వచ్చినా
నిన్న నిన్న ఏం చేసిందంటే ఆంటీ ముగ్గు పిండి డబ్బా తీసుకొచ్చింది. ఆడెవరో పొంగల్ అంటే జీ వదిలేసి రాసినారా, దంచ జీ రాసుకొచ్చింది.
జీ బదులు ఎస్ కాదు, వాళ్ళకి జీ రాయి చిన్నగా వేస్తే చెడిపోకుండా ఉందని.
జీరే ఉందబ్బా నీ సెల్లు.
వీడియోనా?
భాష, ఇదే నాలుగు గుమ్మడికాయలు. నీకు కలర్ కన్ఫ్యూజ్ అయిపోయినాము. గుమ్మడికాయ కలర్ లేదు, అందుకని భాష గుమ్మడికాయలు వేరే.
ఇవన్నీ అట్లా తీయడం మనకు రా మనకు రాదు, ఆ పాపకి అలవాటు అంతే. నిన్న చేతన్ తీసినారు కానీ నాకేం నచ్చలే వీడియో.
నేను చేత బాగా కనిపిస్తుంది.
అది
ప్రశాంత్ ఇక్కడి నుంచి బాగా కనిపిస్తా ఉంది.
కింది షేడ్స్
ముగ్గు అయితే సూపర్గా వచ్చింది కదా. సో సంక్రాంతి థీమ్ లాగా ఇలా డోళ్ళు, గుమ్మడికాయలు ఇవన్నీ కూడా థీమ్ లాగా పెట్టి ముగ్గు పెట్టామన్నమాట. చాలా సూపర్గా వచ్చింది ముగ్గు. అండ్ మా ముగ్గు కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వీధిలో ఎవరెవరు ఎలా ముగ్గులు పెట్టారో చూడ్డానికి వెళ్తుంటాం. ఇలా వెళ్ళినప్పుడు ఫన్నీ కామెంటరీతో చాలా బాగుంటుంది. ఫుల్ ఫన్ నైట్ లాగా అనిపిస్తూ ఉంటుంది. సో మీరు కూడా చూస్తున్నారు కదా, అలా ఉంటుందన్నమాట.
జలకడలు, డోలు, డోలుకు స్టిక్స్ వేసినారు, కొట్టే స్టిక్స్ వేసినారు.
రమ్మా ఆవు.
డోలు స్టిక్స్ వేసినారు.
నేను కొట్టుకుంటా అన్నా చెప్పలే, ఇట్లా వెయ్యండి అక్క స్టిక్స్ అంటాను.
ఆడ ఎద్దు చూస్తుంది,
ఎద్దు ఫేస్ బాగా వచ్చింది చూడు.
ఎద్దు ఫేస్ బాగా వచ్చింది. అవును,
ఏమై వేసింది. ఎద్దు ఫేస్ చిన్నగా ఉంది, మెడలో గంట పెద్దగా ఉంది.
వెళ్ళిపోతుందని కట్టినారు.
వీళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇస్తావా రేపు?
గంట కాదు అది ఏమంటారు.
నువ్వు గుమ్మడికాయలకి లైట్ షేడ్ కలర్ వేసినావు.
లేదమ్మా, ఇంకా బాగా వేస్తారు అక్క. తీరమ్మక్క భలే వేస్తుంది, వీళ్ళు బాగా వేస్తారు.
సో చూసారు కదా, నైట్ మా అపార్ట్మెంట్ దగ్గర ముగ్గు కంప్లీట్ చేసుకొని మా వీధి వాళ్ళ ముగ్గులన్నీ చూసి వచ్చేటప్పటికి వన్ ఓ క్లాక్ అయిందనమాట. మళ్ళీ పొద్దున్నే లేసేసి ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నాను. అండ్ సింపుల్గానే పూజ చేసేసుకున్నాను. మేమైతే సంక్రాంతికి ఇంట్లో బెల్లం అన్నం పండ్లు పెట్టి మాత్రమే పండగ చేసుకుంటాం అనమాట. దేవుడికి నైవేద్యంగా పెట్టేసి. అండ్ కొంతమంది కొత్త బట్టలు పెట్టుకొని పళ్ళెం వేసుకుంటారు. పళ్ళెం వేసుకోవడం అంటే వంటలు అన్నీ కూడా చేసేసి పెడతారు. సో మేమైతే అలా ఏం లేదండి, జస్ట్ కొత్త బియ్యంతో బెల్లం అన్నం చేసి పెట్టుకోవడం మాత్రమే. సో నేనైతే ఇలా పూజ చేసేసుకున్నాను అనమాట. సో నాకు దేవుడికి ఇలా పువ్వులు ఎక్కువ పెట్టడం బాగా ఇష్టం. ఇంకా చామంతులు చాలా ఉన్నాయి, మాలలు కడదాం అనుకున్నా కానీ టైం లేదనమాట. సో ముందు రోజు అంతా కూడా చాలా పనులు ఉంటాయి కదా మనకి, ఇంకా రేపు పండగ అనగానే. అండ్ బయటికి వెళ్ళి తెచ్చుకునేవి, ఇంట్లో పనులు అన్నీ కూడా చాలా ఉంటాయన్నమాట. సో నేనైతే ఇలా దేవుడి గదిలో పూజ చేసేసుకున్నాను. అండ్ కృష్ణయ్య దగ్గర కూడా మంచిగా పూజ చేసేసుకున్నాను అనమాట.
కృష్ణయ్యకి కూడా బెల్లం అన్నం నెయ్యితో పెట్టేసి స్వామి దగ్గర కొంచెం ఇలా అందంగా డెకరేట్ చేస్తాను. ఎందుకంటే కృష్ణయ్యకి ఇలా అన్నీ కూడా చాలా ఇష్టం కదా డెకరేట్ అంటే. సో స్వామికి కూడా మంచిగా ఇలా చామంతిలతో రోజాలతో మాల వేశాను. కృష్ణయ్య చూడ్డానికి మా ఇంట్లో చాలా అందంగా ఉంటాడు. కృష్ణాష్టమి తర్వాత స్వామిని ఎత్తి పెడదాం అనుకున్నా కానీ నా వల్ల అవ్వలేదు, అంత అందంగా ఉంటాడు అనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ మా తులసి కోట ముగ్గులు అండ్ పూజ. అండ్ నాకైతే ఈసారి కొంచెం టైం లేక చాక్ పీస్తో ముగ్గు పెట్టుకున్నాను. చాక్ పీస్ అయితే కొంచెం ఫాస్ట్గా వేసేయచ్చు, ముగ్గు పిండి అయితే కొంచెం లేట్ అవుతుంది అనమాట, కొద్దిగా స్పేస్ ఉంది కాబట్టి. ఇంకా అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టుకొని అమ్మవారికి కూడా ఒక చిన్న పువ్వుల దండ మాలగా నేనే కుట్టాను అది. సో ఇంకా అలా పూజ చేసేసుకున్నాను అనమాట. సో ఇక్కడ మీకు డేట్ టైం అది ఎందుకు చూపిస్తున్నా అంటే ఇవాళ జనవరి సెవెంటీన్త్. సో నేను మీకు స్టార్టింగ్లో భోగికుండ ముగ్గు ఒక్కటే చూపించాను. ఇంకా నిండు పండుగ రోజు కనుమ రోజు ముగ్గులు అయితే ఏవి షేర్ చేయలేదు. ఎందుకోసం అంటే ఇంకా నేను వేయలేదన్నమాట. భోగి పండుగ రోజు వేసిన ముగ్గే కొంచెం కూడా చెదిరిపోలేదు. ఇవాళ సెవెంటీన్త్ అంటే ఈరోజు కొంచెం భోగికండ దగ్గర స్టిక్స్ కొంచెం కదిలాయి, కానీ నిన్న మొన్న అయితే ఎలా వేసిన ముగ్గు అలానే ఉందన్నమాట. అందుకోసం అనేసి ఇంకా నాకు తుడపనీకి అవ్వలేదు. ఇంత చక్కగా ఉంటే ఎలా తుడుపుతాను చెప్పండి. సో అలానే కంప్లీట్ చేశాను పండగని మొత్తాన్ని కూడా. సో ఇంకా కనుమ రోజు విషయానికి వస్తే అందరికీ తెలిసిందే కదా, ఇంకా తెల్లవారంగానే మంచిగా మటను చికెను వడలతోనే స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా నేను కూడా ఆ రోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అమ్మ బగారా రైస్, చికెన్, వడలు, మటన్ అంతా చేసింది అనమాట. సూపర్గా చేస్తుంది మా అమ్మ వంట. అండ్ ఇంకా ఐస్ క్రీమ్తో అయితే కంప్లీట్ చేసేసాం. ఇంకా ఫుడ్ తినిన తర్వాత రెడీ అయిపోయి పార్వేటకి వెళ్ళామన్నమాట. బొల్లవరం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పార్వేట చాలా బాగా జరుగుతుంది. చాలామంది జనాలతో కన్నుల పండగలా జరుగుతుంది అన్నమాట. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూడండి. చూస్తున్నారు కదా ఎంత బాగా జరుగుతుందో. సో వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి పారవేట వీడియోని కొంచెమే యాడ్ చేశాను. నెక్స్ట్ వ్లాగ్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in another video. Bye.